ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోనూ కుండపోత వానలు కురుస్తున్నాయి. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు జిల్లాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి. జోరు వానలకు అటు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ కూడా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. కరీంనగర్, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల, ములుగు, మహబూబాబాద్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో ఇవాళ అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఈ తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. మరికొన్ని జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో ప్రభుత్వం అప్రమత్తమైంది. సహాయక చర్యలు చేపట్టేందుకు వీలుగా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. రహదారుల్లో ఇబ్బందులు, ఇంజనీరింగ్ సమస్యలు ఏర్పడితే ప్రజలు ఫిర్యాదులు చేసేందుకు వీలుగా టోల్ ఫ్రీ నంబర్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రతి సర్కిల్ స్థాయిలో సూపరింటెండెంట్ ఇంజనీర్లు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఉన్న కార్యాలయాల్లోనూ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు అధికారులు. క్షేత్రస్థాయిలో అత్యవసర పరిస్థితులు ఏర్పడితే స్థానిక అధికారులు వెంటనే స్పందించే విధంగా చర్యలు తీసుకున్నారు. ప్రజలు కూడా ఎక్కడైనా రహదారులు దెబ్బతిన్నా, కల్వర్ట్లు కూలినా, గండ్లు పడ్డా వెంటనే సంబంధించిన నెంబర్లకు సమాచారం ఇవ్వాలంటూ అధికారులు విజ్ఞప్తి చేశారు. ఇక మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలో నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా వానలు కురుస్తున్నాయి. రాయరావు చెరువు అలుగు పారడంతో స్థానికులు, మత్స్యకారులు, రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రెండేళ్లుగా అలుగు పారక రైతులు పంటలు వేసుకోలేకపోయారు. ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాలకు చెరువు నిండి అలుగు పారడంతో అటు రైతులు, ఇటు మత్స్యకారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.